హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా మనవరాల కోసం మునక్కాయ వేపుడండి. అదేంటి మునక్కాయ వేపుడు అనుకుంటారా? నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా అదే క్వశ్చన్ వేస్తారండి. మునక్కాయ టమాటా తెలుసు, మునక్కాయ బంగాళదుంప తెలుసు, మునక్కాయ వంకాయ తెలుసు, మునక్కాయ పులుసు తెలుసు, మునక్కాయ సాంబార్ తెలుసు, ఇదేంటి వేపుడు వెరైటీగా అని చెప్పని అడుగుతారు. వాళ్ళ కోసం ఈ చిన్ని వీడియో అండి. మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. మునక్కాయ కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కొంచెం విడిగా అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి వాటర్. కుక్కర్ అయితే కొద్దిగా వేసుకొని ఒక విజిల్తో దించేసుకోవచ్చు. ఇది విడిగా పెడుతున్నాను కాబట్టి వాటరు ఒక టీ గ్లాస్ నిండా వేసుకున్నాను. మెత్తగా ఉడికించుకొని వాటర్ అంతా అయిపోయేదాకా ఉడికించుకోవాలండి. మెత్తగా అయినా కూడా వాటర్ అంతా కాయలోకి వెళ్ళిపోవాలి. అప్పుడే ఏదో చెత్త పోషకాలే కదండి ఇప్పుడు ఉండేటివి మునక్కాయ కాయగూరలలో. అందుకని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కొద్దిగా కడుక్కుంటాం కదండి ఫస్ట్. ఎవరైనా ఇప్పుడు అట్లాగే క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేసుకున్న తర్వాత అది బాగా వాటర్ అంతా ఇంకేదాకా కొంతమంది షింకులో చిల్లులు గిన్నె పెట్టి ఉడకబెట్టి వంపుతుంటారు. చాలామంది చూశాను నేను, చిల్లులు గిన్నె పెట్టి వడపోస్తుంటారు. అలా వడపోస్తే ఇంకేంటండి మనం తినేది, మన శరీరానికి ఏం పోషకాలు అందుతాయి, గడ్డి తప్ప. అందుకనేసి అలా కాకుండా కాయలోకి మొత్తం నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎల్లుల్లిపాయ అండి వేసేసి శుభ్రంగా వేగిన తర్వాత చిటపట్లాడిన తర్వాత మునక్కాడ ముక్కలు వేసి కొంచెం కారం వేసేసి, ఈ చిన్న కూర కాబట్టి కొద్దిగా కొంచెం కారం అందులో మా మనవరాలకు కాబట్టి, తర్వాత కొంచెం పుట్నాలు, పల్లీలు, ఒక 10 గింజలు జీడిపప్పు, పదే పది అండి, ఎక్కువ వేయకూడదు, పిల్లలకి కొంచెం ఎలర్జెటిక్ అంటారు కాబట్టి. అందుకనేసి ఆ పౌడరు దోరగా వేయించుకొని పౌడర్ చేసి గాజు బాటిల్లో పెట్టుకుంటానండి. అది అలా కదిపేసి శుభ్రంగా కారం కొంచెం తక్కువ అనిపిస్తుంది, ఇంకొద్దిగా వేస్తాను. అలా బాగా కలిపేసి ఈ వీడియో తీసేదానిలో దానిలో 2 స్పూన్లు ఆయిల్ పడిపోయినట్టుంది. ఎంత పౌడర్ వేసినా ఆయిల్ కనపడుతూనే ఉంది. కారం తక్కువ అనిపించింది, ఇంకొంచెం వేసానండి కారము. ఇంకా చూడండి ఆయిల్ పొంగుతుంది, కనపడుతూనే ఉంది. అందుకని ఏం చేస్తానంటే కాయలన్నీ పక్కకు తీసేసి ఆ బాండిని కొంచెం సైడ్కి ఇలా లాగినట్టు పొయ్యి మీద ఇలా సైడ్కి ఉంచేస్తే ఆయిల్ అంతా ఏం చేస్తుందంటే ఆ వేడికి కిందకి ఒక సైడ్కి వచ్చేస్తుంది. అప్పుడు శుభ్రంగా ఆ ముక్కలే తీసేసి మా అమ్మాయికి పెట్టేస్తాను. అది అలా వదిలేస్తాము. ఆయిల్ ఎక్కువైతే మా అమ్మాయి కూడా ఎందుకు ఆయిల్ ఇట్లా వేస్తావు అని చెప్పేసి అంటుంది. చిన్నపిల్లలకి ఆయిల్ ఉప్పు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి. అందుకని ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటాము. ఉప్పు విషయంలో కూడా చాలా జాగ్రత్తగానే ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఉంటానండి, బాయ్.